ఈ నెల పదమూడవ తేదీ అంటే డిసెంబర్ పదమూడవ తేదీ హనుమాన్ వ్రతం. మార్గశిర మాసంలో వచ్చే త్రయోదశి తిథి రోజున హనుమాన్ వ్రతాన్ని జరుపుకుంటారు. ఎందుకంటే ఈ మార్గశిర మాసంలో వచ్చే త్రయోదశి రోజున లంకలో ఉన్న సీతాదేవిని మొదటిసారిగా హనుమంతుడు చూశాడు. కాబట్టి ఈ నెలలో వచ్చే త్రయోదశి రోజున ఎవరైతే హనుమంతుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అటువంటి వారికి ఆ స్వామి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోతాయి. జన్మజన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. కాబట్టి డిసెంబర్ పదమూడవ తేదీన శుక్రవారం నాడు ఎవరైతే హనుమంతుణ్ణి పూజిస్తారో అటువంటి వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఎంతో విశేషమైన హనుమాన్ వ్రతం రోజున మీరు ఏమీ చేయకపోయినా తమలపాకుతో ఈ ఒక్క పరిహారాన్ని పాటిస్తే చాలు, కష్టాలు బాధలు తొలగి స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. మరి తమలపాకుతో ఏ పరిహారాన్ని పాటించాలో తెలుసుకునే ముందు స్వామి యొక్క ఒక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఆంజనేయుడు అంజనా కేసరుల ముద్దుబిడ్డ, సదా రామనామాన్ని జపిస్తూ గంధమాదన పర్వతంపై నివసిస్తూ చిరంజీవిగా శ్రీ హనుమంతుడు రుద్రాంశ సంభూతుడిగా అవతరించాడు. అయితే భీముడు మరియు హనుమంతుడు ఒక అరణ్య ప్రాంతంలో కలిసినప్పుడు వారి మధ్య ఏం జరిగింది, అసలు భీముడు హనుమంతుడిని ఎందుకు కలిశాడు అనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. పాండవులు వనవాసంలో భాగంగా నారాయణాశ్రమ వనాన్ని చేరుకున్నారు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. తరువాత ఒకరోజు ఉత్తర దిశ నుంచి చల్లని పిల్లగాలి వీచింది. ఆ గాలితో పాటు దివ్య పరిమళం విరాజిమ్ముతున్న వెయ్యి దళాలు కల పద్మం ఒకటి ద్రౌపది ఒళ్ళో పడింది. ఆమె ఆ పువ్వును చూసి మురిసిపోతూ భీముణ్ణి పిలిచి ఇలా పలికింది. స్వామి, ఈ పువ్వు ఎంతో అందంగా మంచి సువాసన్ని వెదజల్లుతుంది. ఈ చెట్టు యొక్క విత్తనం తీసుకువస్తే మన కామ్యకవనంలో పెంచుకుందామని చెబుతుంది. ద్రౌపది మాటలు విన్న భీమసేనుడు ఆమె కోరిక తీర్చడం కోసం ఆ పూల చెట్టు ఉన్న స్థలాన్ని వెతుకుతూ వెళ్ళాడు. అలా వెళ్ళి వెళ్ళి ఒక వనం చేరుకున్నాడు. ఆ వనంలో దారికి అడ్డంగా ఒక కోతి పడుకుని ఉంది. దాన్ని భయపెట్టి పారిపోయేటట్లు చేద్దామని భీముడు గట్టిగా అరిచాడు. అప్పుడు ఆ కోతి లేచి ఇలా పలికింది. నేను పడుకుని ఉన్నాను, నాకు ఆరోగ్యం బాగాలేదు. బుద్ధిమంతులు మృగాలను హింసించకూడదు. అయినా ఇది దేవతలు వెళ్లే మార్గం, మనుషులు ఈ దారిలో వెళ్లడం సాధ్యం కాదు. ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళిపో అని ఆ కోతి భీముడికి సమాధానం ఇచ్చింది.
అప్పుడు భీముడు ఆ కోతి మాటలకు ఆగ్రహానికి గురై ఇలా పలికాడు. నువ్వెవరు నాకు చెప్పడానికి? నా మార్గానికి అడ్డురాకు, తప్పుకో ఇక్కడి నుండి అని పలికాడు. ఆ సమయంలో ఆ కోతి ఇలా పలికింది. చూడు, నేను ముసలిదాన్ని, లేవడానికి శక్తి లేదు, నువ్వు నా నుండి దాటివేసి వెళ్ళిపో అంటుంది. ఆ మాటలు విన్న భీముడు ఇలా పలుకుతాడు. జంతువులను దాటి వెళ్లడానికి మా శాస్త్రం ఒప్పుకోదు, కాబట్టి దారి నుండి నువ్వు తప్పుకోవాల్సిందే అని కోపంగా ఆజ్ఞాపిస్తాడు. ఆ వానరం ఇలా పలుకుతుంది. అసలే ముసలిదాన్ని, పైగా ఒంట్లో కూడా అసలు శక్తి లేదు, దాటి వెళ్లడానికి శాస్త్రం ఒప్పుకోకపోతే దయచేసి నా తోకని కొంచెం జరిపి నీవు దారి చేసుకుని పొమ్మని సెలవిచ్చింది. ఆ మాటలు విన్న భీముడు కోతి తోకను జరపగా అది అస్సలు కదల్లేదు. అప్పుడు ఆయన బలాన్నంతా ఉపయోగించి జరిపినా కూడా కనీసం కొంచెం కూడా తోక జరగలేదు. దాంతో భీమసేనుడు ఇలా పలికాడు. స్వామీ, మీకు నా నమస్కారం. అసలు మీరెవరు? సిద్ధులా లేక దేవతలా లేక గంధర్వులా? నన్ను క్షమించి మీ శిష్యుడిగా స్వీకరించండి అని వేడుకున్నాడు. సర్వలోకాలకు ప్రాణాధారమైన వాయుదేవుని పుత్రుణ్ణి నేను, హనుమంతుణ్ణి నేను అని చెప్పాడు. యక్షులు రాక్షసులు సంచరించే ఈ తోవలో నువ్వు వెళ్తే అపాయం వస్తుందని అడ్డగించాను. నీకు కావలసిన సౌగంధ వృక్షమదిగో అక్కడ కనిపిస్తుంది చూడు అంటూ భీమసేనుణ్ణి దగ్గరకు తీసుకున్నాడు హనుమంతుడు. ఈ విధంగా భీముడు హనుమంతుణ్ణి కలిసి ఆశీర్వాదం తీసుకుని సౌగంధ పుష్పాలతో తిరుగు ప్రయాణమవుతాడు. ఎంతో విశేషమైన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా సకల శుభాలు కలుగుతాయి. రామాయణంలో సీతమ్మ తల్లిని రావణుడు అపహరించగా రామచంద్రుడు సీతమ్మ కోసం వెతకడం మొదలుపెట్టాడు. రాముడికి వెతకడంలో సాయపడుతున్న ఆంజనేయుడు అశోకవనం చేరుకున్నాడు. సీతమ్మ అక్కడే ఉందన్న విషయాన్ని గ్రహించి శ్రీరాముడితో చెప్పాలని బయలుదేరాడు. ఆ విధంగా వెళ్లేటప్పుడు సీతమ్మ తన ఆశీర్వాదాన్ని ఆంజనేయుడికి అందిస్తుంది. ఆ సమయంలో ఆ వనంలో ఉన్న పుష్పాలు ఆమె చేతికి అందవు. దాంతో పుష్పాలకు బదులుగా తమలపాకును కోసి ఆంజనేయుడి తల మీద పెట్టి దీవిస్తుంది సీతమ్మ. అందుకే ఆంజనేయుడికి తమలపాకు ప్రీతి పాత్రమైనదని చెబుతూ ఉంటారు. అంతేకాదు, సీతమ్మ వద్ద నుంచి తిరిగి వెళ్తూ ఆకాశంలో పయనిస్తూ గట్టిగా హూంకరించాడు ఆంజనేయుడు. అది విన్న వానరులకు విషయం అర్థమైపోయింది. ఆంజనేయుడు ఖచ్చితంగా సీతమ్మ జాడ తెలుసుకుని వస్తున్నాడు అని అర్థం చేసుకున్న వానరులంతా వెయ్యి కళ్లతో ఆంజనేయుడు కోసం ఎదురుచూస్తారు. అతడు రాగానే తమలపాకు తీగలతో సన్మానం చేస్తారు. దాంతో ఆంజనేయుడు ఎంతో ఆనందంతో పొంగిపోతాడు. అందువల్లే ఆంజనేయుడికి తమలపాకుల మాలలు వేస్తే స్వామి పరమానందం చెంది దీవెన్లు కురిపిస్తాడని చెబుతూ ఉంటారు.
మరి స్వామిని ఎలా పూజించాలి, ఏ పరిహారాలు పాటిస్తే స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల పదమూడవ తేదీ శుక్రవారం, అంటే డిసెంబర్ పదమూడవ తేదీ శుక్రవారం హనుమాన్ వ్రతాన్ని ఆచరించాలి. ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తల స్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లి హనుమంతుడి పూజను ప్రారంభించాలి. హనుమంతుడి ఆశీర్వాదంతో పాటు శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ఈరోజు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ పద్మం ముగ్గు వేసి తోరణాలు కట్టాలి. ఎవరిల్లైతే ఇలా కలకల్లాడుతూ ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక హనుమంతుని పూజ కోసం పూజాగదిని శుభ్రం చేసుకుని పూజాగదిలో ఒక ముగ్గు వేసి హనుమంతుడి పటాన్ని పెట్టండి. ఆ పటానికి గంధం బొట్టు పెట్టి ఎర్రటి పుష్పాలతో హనుమంతుడి పటాన్ని అలంకరించండి. ఈ హనుమాన్ వ్రతం రోజున ఎర్రటి పుష్పాలతో స్వామిని పూజిస్తే ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఇక స్వామి పటం ముందు ఒక దీపాన్ని వెలిగించండి. ఈరోజు ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చెయ్యాలి. ఇక దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే అప్పుల సమస్యలు తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు మటుమాయం అయిపోతాయి. విశేషంగా హనుమంతుడికి దీపారాధన చేసేటప్పుడు దీపారాధనకు వాడే ఒత్తులను కుంకుమ నీటితో తడిపి ఆ ఒత్తులను ఆరబెట్టి వాటితో దీపారాధన చేస్తే కుబేర రాజయోగం కలుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అదేవిధంగా తీవ్ర పేదరికంతో బాధపడేవారు, అలాగే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు కుంకుమలో కొంచెం కొబ్బరి నూనె కలిపి ఆంజనేయస్వామి పటానికి సింధూరంగా సమర్పించండి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యల నుంచి వెంటనే బయటపడతారు. అలాగే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ విధంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు హం హనుమతే నమః, హం హనుమతే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. ఆంజనేయ స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తమలపాకు ఒకటి. కాబట్టి మీరు ఈరోజు ఒక ఐదు తమలపాకులు తీసుకుని కుంకుమలో కొబ్బరి నూనె కలిపి ఈ ఐదు తమలపాకుల పైన జై శ్రీరామ్ అని రాసి మీ పూజా గదిలో పెట్టుకోండి. ఈ హనుమాన్ వ్రతం రోజున ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తారో అటువంటి వారి ఇళ్లల్లో సుసంపన్నంగా డబ్బు ఉంటుంది. ఇంట్లో డబ్బు కొరత అనేదే ఉండదు. ఆంజనేయుడి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది.
ఇక హనుమాన్ పూజలో నైవేద్యంగా అరటిపళ్ళు నివేదించండి. ఈ విధంగా ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. మరీ ముఖ్యంగా ఈ హనుమాన్ వ్రతం నాడు ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్ళి మూడు ప్రదక్షిణలు చేయండి. మీ మనసులో ఉన్న కోరిక ఏదైనా సరే అది త్వరగా నెరవేరాలి అంటే ఆంజనేయ స్వామికి వడమాలను సమర్పించండి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి సమర్పించండి. ఇలా చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. హనుమంతుడు బ్రహ్మచారి కాబట్టి ఎప్పుడైనా హనుమాన్ ఆలయానికి వెళ్ళినప్పుడు పెళ్ళైన స్త్రీలు పొరపాటున కూడా స్వామి విగ్రహాన్ని ముట్టుకోకండి. దీనివల్ల చెడు జరిగే అవకాశాలు ఉంటాయి. మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలి అంటే ఈ హనుమాన్ వ్రతం నాడు ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ఆకుపూజను చేయించండి. ఇలా చేస్తే కుటుంబ కష్టాలన్నీ గట్టెక్కుతాయి. స్వామివారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మీ ఇంటి సంపద బాగా పెరగాలి అంటే ఈ హనుమాన్ వ్రతం రోజు ఐదు యాలకులు తీసుకుని మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఎందుకంటే యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ పరిహారాన్ని చేస్తే మీ ఇంటి సంపద పెరుగుతుంది, ధనవంతులు అవుతారు. అలాగే మీరు డబ్బును దాచే ప్రదేశంలో ఒక నెమలి ఈకను పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కొంతమంది ఇళ్లలో తరచూ ఏదో ఒక సమస్యలు ఉంటాయి. అటువంటి వారు మీ ఇంటి ఈశాన్య దిశలో ఒక పసుపు కొమ్మను పెట్టుకోండి. ఈశాన్య దిశలో పసుపు కొమ్మను ఉంచితే వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఇంటి ఆదాయం రెట్టింపోతుంది. అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఈ హనుమాన్ వ్రతం రోజున హనుమంతుని పటం ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి హనుమాన్ చాలీసా పఠిస్తే అప్పుల బాధలు తీరిపోతాయి. అదేవిధంగా ఈరోజు మీ ఇంటి ప్రధాన తలుపుపైన పసుపుతో స్వస్తిక్ చిహ్నం వేయండి. పురాణ విశ్వాసాల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం పైన స్వస్తిక్ చిహ్నం ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి ఎంతో విశేషమైన ఈ హనుమాన్ వ్రతం రోజున మీరు ఏమీ చేయకపోయినా స్వామికి తమలపాకులు సమర్పించండి. ఇలా చేస్తే చాలు, మీరు కోరిన ధర్మబద్ధమైన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఓం ఆంజనేయాయ నమో నమః. ఓం మహావీరాయ నమః.